నమస్తే అండి, నేను rajak. మీరు ఒక విషయం గమనించినారా? విజయవాడకి ఫ్లడ్స్ వచ్చేసి చాలా నష్టం చేకూర్చిన నేపథ్యంలో రాష్ట్రంలో ఉన్నటువంటి కార్పొరేట్స్ కావచ్చు, అదేవిధంగా సినిమా వాళ్ళు కావచ్చు, సామాన్య ప్రజానీకం సైతం కూడా వాళ్ళకున్నంత స్థాయిలో నిజం చెప్పాలంటే కార్పొరేట్స్ అయితే కోట్లు కోట్లు డొనేట్ చేస్తున్న విషయం తెలిసిందే. అయితే ఇక్కడ మీరు గమనించినట్లయితే కనుక ఈ సిచ్యువేషన్ కంటే, ఈ ఫ్లడ్ కంటే కూడా లాస్ట్ టైం ఏదైతే కోవిడ్ పాండమిక్ వచ్చిందో అప్పుడు భయంకరమైన సిచ్యువేషన్ అయితే యావత్ తెలుగు రాష్ట్రాలు మొత్తం కూడా ఫేస్ చేయడం అయితే జరిగిందనమాట. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఎవరు కూడా దాన ధర్మాలు చేయలేదు. బహుశా pawan kalyan గారు లాంటి వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు చేసినారు తప్ప పెద్దగా ఎవరు కూడా ఇలా బహిరంగంగా బయటకు వచ్చి సామాన్య ప్రజలు కానివ్వండి, అదేవిధంగా పారిశ్రామికవేత్తలు కానివ్వండి, లేదా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, ఎవరు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. ఎందుకు ఇవ్వలేదు? దేనికోసం ఇవ్వలేదు అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం లేక ఏంటి? chandrababu నాయుడు గారి ఫ్యామిలీ దాదాపు 2 కోట్లు ఇచ్చిందనమాట. pawan kalyan గారు 6 కోట్లు ఇచ్చినారు, చిరంజీవి గారు కోటి, రామ్ చరణ్ కోటి, అల్లు అర్జున్ కోటి, నిహారిక కొణిదెల 5 లక్షలు, వరుణ్ తేజ్ ఒక 10 లక్షలు, సాయిధరమ్ తేజ్ ఒక 10 లక్షలు, 25 లక్షలు ఎన్ని ఇచ్చినాడు. సో ఈ విధంగా ఫ్యామిలీ మొత్తం కూడా ఎన్టీఆర్ దగ్గర నుంచి మొదలు పెడితే అందరూ కూడా కోట్లు కోట్లు డొనేషన్ ఇచ్చినారు. అయితే ఈరోజు ఏంటంటే మరి కొంతమంది ఇచ్చినారనమాట, దానికి సంబంధించి మాట్లాడదాం. సో మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారం ఉంటే ఎందుకు ఇవ్వలేదు, దేనికోసం ఇవ్వలేదు, అసలు ఏంటి కారణం, ఏమై ఉంటుంది? మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. కారణాన్ని, మీ యొక్క అభిప్రాయాన్ని ఎందుకు ఇవ్వలేదో తెలియజేయండి. నాకైతే అర్థం కావట్లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆనాటికి కూడా పారిశ్రామికవేత్తలకి ఏం నమ్మకం లేదా? సినిమా వాళ్ళకి ఏం నమ్మకం లేదా? ఈ రోజున చిన్న స్థాయి వ్యక్తుల దగ్గర నుంచి నిన్న pawan kalyan గారు పిలిపివ్వడంతో ఒక కార్మికుడు 600 రూపాయలు తన రోజు సంపాదనని డొనేట్ చేస్తున్నట్టుగా చేయడంతో pawan kalyan గారు రెస్పాండ్ అయినారన్నమాట. ఇక ఈ రోజు చూసుకుంటే కనుక భారీ స్థాయిలో అయితే విరాళాలు ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఆ విరాళాలకు ఒక అప్డేట్ అయితే చెప్తాను. మన లలితా జ్యువెలర్స్ గుండంకులు ఉంటారు కదా, సో ఆయన అయితే కనుక భారీ విరాళం ఇచ్చినారనమాట. అంటే 1 కోటి రూపాయలు ఇచ్చినారు. లలితా జ్యువెలర్స్ యజమాని కిరణ్ కుమార్ గారు ఆంధ్ర రాష్ట్ర వరద బాధితులకు తన వంతు సహాయం చేయడానికి ముందుకు వచ్చారు. విజయవాడలో ఏపీ సీఎం chandrababu నాయుడు గారిని కలిశారు. ఆయన వరద బాధితుల సహాయార్థం కోటి రూపాయల చెక్కును ముఖ్యమంత్రి గారికి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా chandrababu నాయుడు గారిని అభినందించారు. కిరణ్ కుమార్ గారు మీడియాతో మాట్లాడుతూ, అదే ఆ గుండంకుల్ గారు మీడియాతో మాట్లాడుతూ సీఎం chandrababu నాయుడుని ప్రశంసలతో ముంచెత్తారు. ఏపీ ప్రజల శ్రేయస్సు కోసం సీఎం chandrababu 75 ఏళ్ల వయసులో కష్టపడుతున్నారు. ఇంటికి కూడా వెళ్లకుండా బస్సులో నుండి వరద బాధితులకు ఆదుకోవడం కోసం నిరంతరం కృషి చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఎవరికి తోచిన సాయం వారు చేయాలి. డబ్బులు ఎవరికి ఊరికే రావు. ఎవరికి తోచినంత వారు సాయం అందిస్తే ప్రభుత్వానికి తోడ్పాటుగా ఉంటుందని చెప్పేసి కిరణ్ చెప్పడం అయితే జరిగింది. వరద బాధితుల సహాయార్థం ఇక ఇలా ఒక్కళ్ళు కాదు, ఇద్దరు కాదు, చాలా మంది అండి. ఈ రోజు ఎంతమంది ఇచ్చారో చెప్తా చూడండి. ఏపీ పోలీస్ అధికారుల సంఘం నుంచి దాదాపు 11,12,50,000 రూపాయలు వాళ్ళు ఏపీ సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా Deepak next gen private limited అధినేత ఏవి సుబ్రహ్మణ్యం గారు 1 కోటి రూపాయలు ఇచ్చినారు. అదేవిధంగా వాటర్ సప్లై కాంట్రాక్టర్ అసోసియేషన్ వచ్చేసి దాదాపు 50 లక్షలు. అదేవిధంగా వై రాజారావు అనే ఒక ఆయన 10 లక్షలు ఇచ్చారు. అదేవిధంగా కె సాంబశివరావు గారు 5 లక్షలు, సిహెచ్ పూర్ణ బ్రహ్మయ్య 5 లక్షలు, డాక్టర్ శరత్ బాబు 5 లక్షలు. సో ఇలా ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, వరుస పెట్టి చెప్పుకుంటే కూడా చాలా పేర్లు అయితే ఉన్నాయి ఒక్కరోజు సోమవారం ఇచ్చినటువంటి డొనేషన్స్. మరి ఇంతమంది ఇచ్చినారు కదా, ఇక సినిమా పరిశ్రమ గురించి తెలిసిందే కదా, మహేష్ బాబు, ఎన్టీఆర్, pawan kalyan, ప్రభాస్, వీళ్ళందరూ, అల్లు అర్జున్, వీళ్ళందరూ కూడా డొనేట్ చేసినారు కదా. వీళ్ళందరూ కూడా chandrababu నాయుడు గారు ఏపీకి అంటే విజయవాడకు ఫ్లడ్స్ వచ్చినాయని చెప్పేసి డొనేట్ చేసినారు కదా సీఎం రిలీఫ్ ఫండ్ కింద. మరి జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎందుకు డొనేట్ చేయలేకపోయినారు? దేనికోసం చేయలేదు వాళ్ళు? ఎందుకోసం చేయలేదు? జగన్మోహన్ రెడ్డి గారు ఫండ్స్ సరిగా ఎవరైనా లేకపోతే ఏంటో అర్థం కానటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ ఒక విషయాన్ని అయితే గమనించవచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు తన సీఎం రిలీఫ్ ఫండ్ని ఎవరి కోసం రిలీజ్ చేసినారు తెలుసా? కత్తి మహేష్ కోసం రిలీజ్ చేసినారనమాట. యాక్సిడెంట్ అయ్యి సావు బతుకుల మధ్య ఉండి హాస్పిటల్లో ఉంటే కత్తి మహేష్ కోసం సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి డబ్బులు రిలీజ్ చేసడం అయితే జరిగిందనమాట. సో ఇదనమాట chandrababu నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి వ్యత్యాసం. ఏదేమైనప్పటికీ కూడా వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఒక్కరు కూడా చెప్పాలంటే ఎంగిలి చేత్తో కాకిని కూడా తోలేవాళ్ళు కాదు. కానీ chandrababu నాయుడు గారు హయాం వచ్చిన తర్వాత కోట్లు కోట్లు విరాళాలు ఇస్తూ ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి అండగా నిలబడుతున్నారు.